దేవునికి స్తోత్రం. ఏదైనా కల్వరి విమోచకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడతారని మీరు ఎరుగుదురు కదా. ఒకటి పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియా కల్వరి విమోచకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. జీవముగల దేవుని బిడ్డలారా, మీరు అందరూ బాగున్నారు కదూ? ఆ కల్వరి సర్వోన్నతుడైన దేవదేవుడు తన విమోచన విడుదల మనందరికీ కలుగు చేయాలని, మీ జీవితంలో మీ కుటుంబాల్లో ఆశ్చర్యకరమైన అద్భుతమైన మేలైన ఘనమైన కార్యాలు ప్రభు జరిగించాలని ప్రభు సన్నిధానంలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే తప్పకుండా మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీ కొరకు మీ అవసరాల కొరకు ప్రభు పాదశంలో ప్రార్థిస్తాం. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు లోకపాపలు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన ఆయన యొక్క రక్తం చేత మాత్రమే మనందరికీ జయవిజయాలు కలుగుచున్నాయి. అమూల్యమైన రక్తం చేతను, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్లంటే క్రీస్తు రక్తం చేత నేడు మీకు నాకు విమోచించగలుగుతున్నది, విడుదల కలుగుతున్నది, జయము కలుగుతున్నది. యేసు రక్తమే మనందరికీ జయవిజయాలు ఇవ్వగలింది. యేసు రక్తం చేత మనందరికీ ఆదరణ కలుగుచున్న దేవుని బిడ్డలారా, ఈనాటి కాలంలో యేసు రక్తమును కోటగా ఆశ్రయించగా ఎవరైతే మరి లోకానుసారంగా జీవిస్తున్నారో వారి జీవితాలకి అనేకమైన ఇబ్బందులు ఇరకాటాలు మనం చూస్తున్నాం. యేసు రక్తమును కోటగా ఆశ్రయంగా ఎవరైతే చేసుకుంటారో వారు మాత్రమే అంత్య దినాల్లో కాపాడబడతారని జీవముగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. యేసు రక్తం కేంద్ర బిందువుగా కలిగి ఉన్న దేవుని బిడ్డలు ఇబ్బంది లోయలో నుండి కాపాడబడతారు. యేసు రక్తంలో ఉన్న మహత్యం తెలియని అనేక మంది దేవుని పిల్లలు ఈనాడు శాపములతోనూ ఆయా రుగ్మతలతోనూ నిండి అపవాది చేత బంధింపబడి బంధకములతో జీవించున్నారు. దేవుని బిడ్డలారా, అట్టి వారి జీవితాన్ని పరిశీలించినప్పుడు నా జీవితంలో కన్నీళ్లు, చింతలు, వేదనలు, భయాలతో నిండి ఉన్నాయి. దేవదేవుని బిడ్డలారా, అందరూ అంతటా కూడా బాగుండాలి. అందరూ కలవరక్తం కిందకి రావాలి. అందరూ కలవరి కార్యాభివృద్ధిని పొందాలి. మరి కలవరిగిరిలో మన కొరకు బలియాగమైన యేసుక్రీస్తు ప్రభువారికి విలువైన అమూల్యమైన రక్తం చేత మనకి గొప్ప విడుదల కలుగుచున్నది. కలవరి శిలువ బలి మానవుని దేవుని వద్దకు తీసుకువచ్చిందని, కలవరి రక్తం కంటే శక్తివంతమైనది ఈ లోకమందు మరి ఏదీ లేదని విశ్వాసి గుర్తించాలి. నన్ను ఎవరు బ్రతికించగలరు? క్రీస్తు రక్తమే బ్రతికించేది. సాతాను విడగొడతాడు, పడగొడతాడు. వాడిని యేసు రక్తంలో మనం వెళ్ళగొట్టాలి. దేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వాధికారి, జగత్రక్షకుడు, కలవరి విమోచకుడైన దేవదేవుడు. ఆయన పొందిన దెబ్బల చేత నేడు మీకు నాకు స్వస్థత కలుగుచున్నది. ఆయన ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు మన నిమిత్తమై తీసుకున్నారు ఆయన. దేవదేవుని బిడ్డలారా, ఈరోజే మీరు యేసు క్రీస్తు రక్తం కిందకి రండి. యేసు రక్తాన్ని స్మరించండి.
తండ్రి తన కుమారుడు యేసు రక్తాన్ని ఎవరైతే కొలుస్తారో వారి జీవితంలో దేదీప్యమానమైన కార్యం చేయటానికి ఆయన ఇష్టపడుచున్నారు. ఒక దీపం వెలిగింపబడాలంటే నూనె అవసరం. ఒక విశ్వాసం మండాలంటే యేసు రక్తం అవసరమని జీవగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరు మండుచూ ప్రకాశించిన దీపమై ఉండాలి. యేసు రక్తంలో మీరు బహుబలమైన సాధనాలై కలవరి నాథుడు, కలవరి పరిపూర్ణుడు, కలవరి గొర్రెపిల్లైన దేవాదేవుడి నామానికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగిద్దాం. ఆ సర్వాధికారి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తం చరిత్రను చీల్చిన రక్తం గనక అది శక్తివంతమైన రక్తమని గుర్తించండి. చారిత్రాత్మకమని మీరు ఇప్పుడే సాగిలపడండి. అది భూమిని వణికించే రక్తమని ఇప్పుడే ప్రభుతోటి చేతులెత్తండి. దేవుని బిడ్డలారా, ఎలాంటి బండలైన బద్దలు కొట్టగల గొప్ప రక్తం యేసు రక్తమే. ఆనాడు గోల్కొత్త కొండలకి ఈ రక్తం తాకినప్పుడు గోల్కొత్త కొండలు బాంబుల వలె బద్దలైపోయినాయి. జీవగల దేవుని బిడ్డలారా, యేసు రక్తం చరిత్రను చీల్చిన రక్తం గనక ఇప్పుడే ఇప్పుడే దేవుని బిడ్డలారా ఆ యేసు రక్తాన్ని స్మరించి ఆ కలవరి రక్తాభిషేకాన్ని మీరు పొంది కలవరి కార్యాభివృద్ధి మీరు అందరూ పొందాలని, కలవరి కృపను మీరు పొందాలని, కలవరిగిరిలో మన కొరకు ప్రాణాలు ప్రణంగా పెట్టిన సర్వాధికారి అయిన యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని స్మరణ చేస్తున్నప్పుడు అద్భుతమైన కార్యాభివృద్ధిని నేడు మీరు పొందగలరు. ఇప్పుడే యేసు రక్తాన్ని కొలవటానికి ప్రయత్నించండి. దేవాదేవుడు తన శాశ్వత కృప మీతో ఉంచుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడైన మా ప్రియ కలవరి విమోచకుడైన పరమ తండ్రి, కలవరిగిరిలో మీ యొక్క ప్రాణాన్ని ప్రణంగా మా కొరకు పెట్టి మీ రక్తాన్ని చిందించారు న్యాయమూర్తి. ఈ దినాన్ని ప్రియబిడ్డలను మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. నైనా బిడ్డల ఇంటి మీద ఉన్నటువంటి నాయనా కీడును తొలగించండి, ఈదుగుమ్మంలో ఉన్న శాపాన్ని దూరపరచండి. ఇంట్లో ఎలాంటి మరణాలు కానీ తెగులు కానీ ఉండకుండా బిడ్డలందరినీ సంరక్షించండి. అందరిని అంతటా మీరు కాపాడాలి. ఏ ఒక్కరూ దాటిపోవడానికి వీలులేదు. అందరి మీద నీ కృపాకిరణాలు ఉదయింపజేసి శత్రు బలవంతం మీ బిడ్డలను మాకందరికీ జయ విజయాన్ని దయచేసి బిడ్డలందరికీ విజయం నెమ్మని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నత నామములో ఈ ప్రార్థనకి సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.